ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు 25 into 50 size అండి. 65 ల్యాక్స్లో ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ అయితే సేల్ వచ్చింది. East Facing. మీరు చూస్తుంది వచ్చేసి మెయిన్ ఎలివేషన్ చూపిస్తాను మీకు. మెయిన్ ఎంట్రన్స్ అండి, ఈస్ట్ ఎంట్రన్స్. పార్కింగ్ ఏరియాలో కూడా మనకు పిఓపి అయితే ఇచ్చారు. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఎంటర్ అవ్వగానే హాల్ లాస్ట్ ఫైనల్ స్టేజ్లో ఉందండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా అంతా కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి, లైట్స్ అన్నీ కూడా. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. నార్త్ కూడా ఒక ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. పూజ గది మనకి లెఫ్ట్ సైడ్ సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారు. 100% వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. కిచెన్లో వుడ్ వర్క్ పిఓపి మీరు చూసేది. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ పిఓపి అంతా కూడా గమనించవచ్చు. మిర్రర్స్ అన్నీ కూడా. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో కూడా మీరు వుడ్ వర్క్ పిఓపి అన్నీ కూడా చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. ఇందులో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు, చూపిస్తాను. వెస్ట్రన్ మాల్ అయితే ఇచ్చారండి. టోటల్గా హౌస్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మొత్తం డీటెయిల్స్ అన్ని వీడియోలోనే ఉన్నాయి. ఇలాంటి ప్రాపర్టీ సేల్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా యాడ్ అయితే చేస్తాము, ఎలాంటి మనీ తీసుకోకుండా. మన